హాయ్ అండి, ఇంకా నిన్నటి రోజున అయితే ప్రయాణం అయ్యాము. అయితే అది కొంచెం క్యాన్సిల్ అయింది. మా వదిన హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించొచ్చేలోపు ఇంక ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే రెడీ అయ్యాము. మా అన్నయ్య, మా తమ్ముడు అందరూ ఇక్కడే ఉన్నారు.
పక్కన నిలబడదు, నేను ఒక్కడిని తప్పా. డెబ్బై సెంట్లు పప్పు మరి. మరి మనిషి లేకుండా పప్పు పగిలిపోయింది.
రెడీ ఏంది వాడేం తిరగబడుతున్నా? మా తమ్ముడు వచ్చేసి రీసెంట్గా ఒక మిషన్ తెచ్చాడండి. ఇది ఒక రోబో. సుబ్బు తర్వాత సుబ్బు రెండో రోబో. ఏం బ్రో, ఏంది బ్రో?
అంతసేపు చూస్తాను, అది అట్ట అట్ట కనపడింది.
అబ్బా కొడలేరా మొన్న నేను చేసుకున్నాను.
ఇంక ఈ లోపు అయితే బట్టలన్నీ సర్దేసుకున్నానండి. ఇంకెక్కడెక్కడన్నీ సర్దేశాను. మా ఆయన రెండు సంచులు పెట్టేవిందా?
రా, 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 రా ఇంకా.
రెండు సంచులు కానీ హాయ్ అప్పు.
సరే అండి, ఇంకా నా పనులు అయితే ఆడ పనులు ఆడ అయిపోయినాయి, ఇంటికి వెళ్ళాలండి అర్జెంటుగా. సరే అండి, ఇంక పండగ అంతా ఇక్కడే జరిగిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరి ఇంకా నా పనులన్నీ అయిపోయాయని చెప్పా కదా. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత నా పనులన్నీ నేను చేసుకోవాలి. మరి ఇంకెవరు లేరు కాబట్టి వడ్డీ అయితే ఆడ ఆడపోసి అని చెప్పాను. మరి ఎట్లున్నాయేమో ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. వ్యవసాయం అంతా మరి అక్కడక్కడ అయిపోయింది. బడికి కూడా బాగుంటుంది ఆస్తి అయితే మటుకి అది రోజే వస్తుంది. పిల్లలు బడికి వెళ్తున్నారా? ఎలా బాగా చదువుకోండి, డాక్టర్లు లాయర్లు. సరే అండి, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మధ్యలో.
అండి ఇంక ఊరికైతే వచ్చేసాము. ఇంట్లో ఇంక ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి. అసలు అన్నీ శుభ్రం చేసుకొని అన్నీ చేసుకున్నాక నాకైతే చాలా టైం పట్టిందండి. ఇంటి ముందు అయితే మొత్తం అయితే కల్లాపు చల్లేసాను శుభ్రంగా. ఇంక న్యూ ఇయర్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంటి ముందు అయితే మొత్తం కల్లాపు చల్లేసానండి. ఇంకా అదేవిధంగా న్యూ ఇయర్ రాయాలా, ఇంకా అది వచ్చేసి రాయటం నీకు వచ్చా, నేనే రాసాను. <laughs> న్యూ ఇయర్ రాయటం ఏముందిలే. అడ్వాన్స్ అందరికి హ్యాపీ న్యూ ఇయర్. ఏం చెప్పు నువ్వు కూడా
హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ.
వెనక్కి జరుగు కొంచెం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇంక ఇంట్లో పనులు అన్నీ చేసేసుకున్నానండి. ఇంకా అంట్లు అయితే తోమేసాను. ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడ అన్నీ శుభ్రం చేసాను. గుడ్లు అయితే ఉతికేసాను. ఇంకా వదినకైతే చూపించామండి. ఇంకా హాస్పిటల్ అయితే చూపించి అంత దగ్గరుండల్లా అన్నీ చూపించి వచ్చేసాను. ఎందుకంటే ఇంకా అమ్మాయి ఒకటి అదిరిపోతుందని చెప్పేసి ఇంక నేను దగ్గరుండి ఇంక అన్నయ్య అలానే వదినకి కొంచెం తోడుగా హాస్పిటల్లో చేయించేసి అంత చెకప్లు అవన్నీ చేయించేసి అంత బాగానే ఉందమ్మా, కొంచెం టైం పట్టింది నీకు, ఇంకా ప్రస్తుతానికి వేడి నొప్పులు వస్తున్నాయి అంతే, ఏం లేదు ప్రజెంట్ అంతా బాగానే ఉందమ్మా. ఇంకా నీకు రెండో తారీఖుకి ఈ లోపు డెలివరీ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేసేనేమో పదిహేడో తారీఖు ఇచ్చారు,
ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేతలకేమో ఈ రోజు ఇచ్చారు డేటు.
రెండో తారీఖు ఇచ్చారు.
అంటే ఈ రోజుతో నొప్పులు రాబోద్ది, ఈ రోజు తీసుకురమ్మన్నారు.
ఈరోజు ఎప్పుడు
ఇవాళ ఇవాళ రోజు తీసుకురమ్మన్నారమ్మ రాజీని.
రెండో తారీఖుకి తీసుకురామన్నారు. ఇంకా రెండో తారీఖు వస్తే ఇంక నొప్పులు రాబోస్తే ఇంకా ఎలా కొలా చేద్దామండి, ఇంకా ఇంజక్షన్ ద్వారా అయ్యి అన్నారండి. ఇంకా దేవుని దయవల్ల ఆ అమ్మాయికి కూడా బిడ్డ, ఆ తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ అమ్మాయి ఇంకా మంచి వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళందరూ బాగుండాలని ఇంకా అందరు కోరుకోండి. మా అక్షయ్ అయితే రెడీ చేసాను, ఆశ్రితాన్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసాను. ఇంకా అక్షయ్ ఆదర్శ్ వచ్చేసి అంగన్వాడికి వెళ్ళిపోయాడు.
ఇలా అంతా నీట్గా సర్దేసుకున్నానండి. ఇంకా ఊరికాంచి రాగానే ఎక్కడ ఎక్కడ అన్నీ రాతుకుండిపోయినాయి. ఇంక మొత్తం సర్దేశాను. ఇంకా అలా నా మా ఆయన ఆదర్శ్ని అంగన్వాడి కూడా వదిలిపెట్టి ఎగ్స్ తీసుకొచ్చాడు. ఇంకా మా అక్షయ్ వచ్చేసి నన్ను గుద్దుతూ ఉన్నాడు. హాయ్ పో.
హాయ్ అండి.
ఈరోజు వంట వచ్చేసి రెండు రకాల కూరలు అయితే చేశానండి.
రోజా చేసింది పచ్చడి అయితే మటుకి క్యారెట్ ఫ్రై అయితే నేను చేశానండి. పచ్చడి అయితే నా రోజా చేసింది. ఈ పచ్చడికి అయితే మిక్సింగ్ అయితే భలే ఉంది, మ్యాచింగ్.
నేను వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను అండి. నాకు ఎక్కువ పచ్చళ్ళే ఇష్టం, అందుకని చెప్పేసి నేనైతే కొత్తిమీర పచ్చడి చేశాను. అలానే మా ఆయన పిల్లల కోసం క్యారెట్ కోడిగుడ్డు, నేను వచ్చేసినేమో కొత్తిమీర పచ్చడి,
పచ్చడి కొత్తిమీర ఆకు పచ్చడి
నిన్న వచ్చేసి అట్లు పోసానండి. ఇంకా అట్టు పిండి అంతే ఉండిపోయింది.
ఉంటుంది కదా.
ఇంకా పిల్లలకైతే అన్నం వండేసాను, అన్నం అంతే ఉండిపోయింది ఈరోజు టిఫిన్ చేసాకే. ఇంకెక్కడెక్కడ అని నేను కొత్తిమీర పచ్చడి చాలా ఇష్టంగా తింటాను, చాలా ఇష్టంగా చేసుకుంటాను. అందుకని చెప్పేసి నాకు ఇష్టమైంది కొత్తిమీర పచ్చడి, చాలా బాగా చేసుకున్నాను అట్ల కోసమని.
సరే అండి, ఇంకా రేపైతే న్యూ ఇయర్కి అయితే సరుకుల కోసం రేపు పొద్దున అయితే గుంటూరు రాబోతున్నాము. రేపే ఇంకా నూనె డబ్బా తెచ్చుకోవాలి ఒకటే, ఎందుకని చెప్పి, ఎందుకంటే ఇంక ఇంట్లో అయితే నూనె లేదండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
ఇంక మన పండగ అయితే అమ్మోళ్ళ ఇంటికాడ ఉండిపోయాం కదా, అందుకని చెప్పేసి ఇంకేం తీసుకురాలేదు.
ఇంకా అక్కడే ఉండిపోయాము, ఇంకా రావడానికి కుదరక.
పిండి వంటలు కూడా ఏం చేయలేదండి. ఇంకా ఇక్కడైతే మా మా ఊర్లో మా ఇళ్ళ కాడ అయితే అందరూ సంక్రాంతికి చేసుకుంటారు. అందుకని చెప్పేసి ప్రజెంట్ మేము ఏం చేసుకోలేదు. ఇంటికాడ అమ్మకి అమ్మ చేత తెప్పించుకుందామన్నా అమ్మకేమో కొంచెం హుషారు లేదు. ఇంకా అది కాక ఇంకా అన్నీ ఏముంటాయిలే, ఇంక ఇక్కడైతే నాకు అన్ని సకలంగా నేను అన్ని తెచ్చుకోగలుగుతాను.
ఈ చైన్ గురించి అడుగుతున్నారండి కొంతమంది అయితే. ఈ చైన్ అయితే పిచ్చిదేనండి అడిగారు, చాలా మంది అడిగారు.
ఎప్పుడు అడిగారు?
ఈ చైన్ అయితే పిచ్చిదేనండి. బంగారం అయితే నాది బ్యాంక్లో ఉందండి.
మా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉంది, ఇంక అందుకని చెప్పేసి మా ఆయన
ఇంట్లో బంగారం అయితే బంగారం అయితే సేఫ్టీగా ఉండేది అని చెప్పి ఇదిగో బ్యాంక్లో పెట్టాను. ఇదైతే మరి పిచ్చిదేనండి.
అవి దానికోసం ఎవరన్నా వస్తే నీ కాడికి ఏం చేస్తావు? దొంగలు వస్తే
తీసుకెళ్ళని వాళ్ళే తీసుకెళ్తారు. చైన్ తీసుకెళ్ళలేదు, నన్ను తీసుకెళ్ళరుగా.
నీకు ఏదైనా అయితే
నన్ను ఏం చేయరు. ఈ చైన్ చైన్ వాళ్ళు అడగకముందు నేనే ముందు ఇచ్చేస్తాను, ఎందుకంటే ప్రాణం కంటే ఇది ఎక్కువైంది కదండి, అందుకని చెప్పి మీరు తీసుకెళ్ళని చెప్పి వాళ్ళకి ఇచ్చేస్తాను.
అదే ఎందుకంటే అది పిచ్చిది కాబట్టి నువ్వు అట్ట అంటున్నావు. కామెంట్ చేస్తారా అది గోల్డ్ అని? ఇంక నేను చెప్పా కదండి నాకైతే ఇంగ్లీష్ రాదు, అందుకని చెప్పేసి నేను కామెంట్లు ఎక్కువ చదవను.
కామెంట్
తెలుగు కామెంట్లు అయితే మనస్ఫూర్తిగా అయితే చదువుతాను. ఇంక ఇంగ్లీష్ కామెంట్లు వచ్చేసి మా ఆయనే చదువుతాడండి. మా ఆయన ఇంకా అన్నీ చదువుకుని ఒక్కడొక్కడే నవ్వుకుంటా ఉంటాడు. ఏంది బావా ఏమన్నా చెప్పారా లేకుంటే ఏందని అడిగినా కూడా అస్సలు చెప్పడు.
సరే అండి, ఇంక రోజాకైతే షాపింగ్ మాల్ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ తీసేసుకున్నాం కదా, రెండు చీరలు కూడా ఇప్పించేసాను నేను.
ఇంక మొన్న పండగ అయితే ఇంక అన్నీ కుదరలేదండి. ఇంకా ఇంట్లో ఆడ బట్టలు అక్కడే ఉండిపోయినాయి. మనకి పండగ కుట్టుకున్న చీర అంతే ఉండిపోయింది. ఇంక అన్నీ వచ్చేసి న్యూ ఇయర్కి కట్టుకోవాలా. ఇంక నేనైతే మొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మా ఆయన రెండు చీరలు తీసుకున్నానండి. అవి అయితే నేను ఎవరికి చూపించలేదు, ఇంతవరకు వీడియో కూడా తీయలేదండి. ఇంకా అక్కడ చూపించా కదా, ఆడ మామూలుగా నేను ఏం ఏమేమి తీసుకున్నాననే చూపించాను. ఇంటికి అయితే ఏం తీసుకొచ్చానని చూపించలేదు. New year new year sari ఎలా ఉన్నది నెక్స్ట్ బ్లాగ్ తీస్తానండి. చాలా సూపర్గా ఉందండి.
మా ఆయన నాకు ఎంతో ఇష్టంగా తీసుకున్నాడండి. మా ఆయన నాకు ఎంతో ఇష్టంగా తీసుకున్నాడు.
ఇంకోటి ఏంటంటే రేపైతే మనకి దగ్గర బంధువులు రాబోతున్నారండి మన ఇంటికైతే. వాళ్ళు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను.
మొన్న ఈ మధ్య గుంటూరులో ఇన్వైట్ చేశానండి. ఇలాగా మా న్యూ ఇయర్ క్రిస్మస్ రమ్మని ఇన్వైట్ చేస్తే మన క్రిస్మస్కి ఏమో అమ్మ వాళ్ళ దగ్గర ఇరుక్కుపోయాము వర్షం దెబ్బకి. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడే పండగ అయిపోయింది. చాలా సంతోషంగా ఘనంగా అంగరంగ వైభవంగా అయితే పండగ అయితే చాలా బాగా జరిగింది. చాలా మంది కామెంట్ చేశారు ఏంటంటే రోజా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ అసలు చాలా బాగా ఎంజాయ్ చేసింది సీను గారు అని. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అయితే ఇంకా బట్టలన్నీ ఇక్కడ ఉండిపోయిన అంద అంత ఫీలింగ్ తప్ప ఏం లేదండి. ఇంకా బట్టలే ఉందండి. ఇంకా ఎప్పుడైనా తీసుకున్న బట్టలే, ఎప్పుడైనా వేసుకున్న బట్టలే. ఏదా నువ్వు హాయ్ చెప్తావా? చెప్పండి. హాయ్ చెప్పు. హాయ్. మక్షకి వచ్చేసి రెండు పళ్ళు వచ్చినాయి.
చూపించే రెండు పళ్ళు.
నీ పళ్ళు చూపించమ్మా. ఈ సిగ్గతుందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మా? బాగున్నారా? మీ అందరికీ happy new year, advance happy new year చెప్పు మమ్మీ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికైతే.
హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్పు.
ఈ సంవత్సరం
ఇక ఎలాగో హాయ్. అరే నిన్ను చాలా మంది అడుగుతారా, నువ్వు అటు పడితే పో మా దిగలు దిగులు మరి దిగులు. సరేనండి, ఇంకా ఈ విధంగా అయితే ఇంకా వదిన కాంచి చెప్పా కదా, ఇంకా వదిన కానీ చూపించేసి ఇంకా తమ్ముడు వచ్చేసి చూపి బ్లాగ్ పెట్టానండి.
బుడోబులు తయారు చేసినట్టు తయారు చేసి వచ్చిందండి ఆ యంత్రాన్ని అయితే. నేను లేకపోతే సుబ్బు అయితే పక్కన పగల కొడతాం, లేకపోతే పక్కన పెడితే ఏదో ఒకటి జరిగేది. నేను ఉండబట్టి గడ్డ కడదాన్ని తయారు చేసింది.
మా ఆయన చాలా హెల్ప్ చేశాడు కానీ నేనైతే వీడియో తీయలేదండి. ఇంకా అది వచ్చేసి కోత మిషను. మా తమ్ముడు ఇంకా అక్కడ వరి కోయటానికని కోత మిషన్ ఇంకా ఇలాగ వెనక తగిలించుకొని ఈ విధంగా అయితే ఏ అక్షయ్ ఏ గుడ్లు కాడికి వెళ్ళాడు వాడు, గుడ్లు బాగా కొడతాడు.
పాపం ఏదో ఏదో చేయాలనుకుంటాడు కానీ ఒక్క సక్సెస్ కాదండి అది పని. ఏదో కానీ ఏదైనా కానీ పని సక్సెస్ అనేది కదా.
ఏ ఇది చూడండి గుడ్లు కాడికి వెళ్ళి ఎలా చేస్తా.
అదాస్ అక్షయ్ పౌల్తిరి
ఉషా ఉషా వచ్చినాయి వచ్చినాయి. ఓ ఏంటి మయ్యే గుడ్లా? అయ్యా పగిలింది పగిలింది. హాయ్ అమ్మా, హాయ్ అక్షయ్. ఆ గుడ్డు తీసుకొని ఇప్పుడు పగల కొట్టాలా, నీ గుండు పగిలిద్ది. అరే లేకు పైకి లేకు. మా అక్షయ్ వచ్చేసి ఇప్పుడిప్పుడే రెండు లెగుస్తున్నాడు. అబ్బో లేకు పైకి లేకుమ్మా, ఇటు నాకెళ్ళి తిరిగి లేకు అక్షయ్, ఇట్లే పైకి లే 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 పైకి లేచుడు లేచుడు లేచుడు. అయ్యో అదిరిపోతున్నాడు. లే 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 బావ వాడు చేయి పట్టుకుని లేపా.
చూసారు కండి.
వాడు గుడ్లు కాడ వాడు గుడ్లు చూస్తే ఎంత సంతోషంగా ఉన్నాడంటే, ఈ గుడ్డు నాయి, గుడ్లని నాయి అని చూస్తున్నాడు. ఇవి అయితే అంగన్వాడికి ఇస్తానండి, నాకు అక్షయకి ఇస్తాను. యాభై గుడ్లు వస్తాయి మాకు నెలకు వచ్చేసి. గుడ్డు కావాలా నాయనా నీకు? ఒకటి కావాలా రెండు కావాలా?
టైం పోతుందా?
లేకు అక్షయ్, అక్షయ్ లేపు, నిలబడతాడు.
సరేనండి, నిలబడు అక్కాయ్, అదిగో లేచాడు లేచాడు, లే పైకి లే పైకి లే, నుంచో నుంచో,
అబ్బో నిలబడ్డాడు, గుడ్ల మీద పడాను. అయ్యో అలే అలే లే, లేచాడు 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 లేచాడు. లేపు ఒకసారి ట్రై చెప్పి వాడు ఇప్పుడే పాపం నిద్రపోలేసింది అందుకని చెప్పేసి వాళ్ళు అబ్బా ఇంక వాళ్ళ నాన్న ఒత్తటే వాడు మూతి.
దా దా దా,
నిలబడు, హాయ్ అబ్బు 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 అబ్బు. చిట్టి చిట్టి నడకలు ఇప్పుడేనండి వేస్తుంది.
నడు నడు.
అబ్బు అబ్బు అబ్బు. వాడికి అలా నడిపిస్తుంటే ఎంత సంతోషంగా ఉందో. వాడు కన్నంతా గుడ్ల మీద ఉందా.
సరే అండి, ఇప్పుడిప్పుడే నా కొడుకు చిన్న కొడుకు నడబోతుంది. పుట్టినరోజు అయితే సందర్భంగా భలే సందర్భంగా చేసుకున్నాను. అది ఇక్కడ కాదు జరుపుకుంది కూడా వాళ్ళ నాయనమ్మ ఇంటికాడే.
ఆశ్రిత బర్త్డే ఇక్కడ, అక్షయ్ బర్త్డే వచ్చేసి అక్కడ చాలా బాగా జరిగింది. మా తమ్ముడు వచ్చేసి డ్రెస్ తెచ్చాడండి వీడికి ప్యాంట్. అబ్బా అబ్బా అబ్బా. అలే
బర్త్డే అయితే ఇక్కడే జరుపుకుందాం అనుకున్నాను. తొలి బర్త్డే అయితే ఇంక మరి ఇక్కడ జరపడానికి ఇక్కడ అవకాశం లేకపోయేటప్పటికే అక్కడ వైకల్యం జరుపుకున్నాము. ఇంకా ఆడ జరుపుకున్నా కానీ అక్కడ కూడా బాగానే జరిగిందండి. అయితే మటుకైతే ఇంకా కొత్త సంవత్సరం అయితే చాలా సందర్భం
ఎన్నో రోజులు లేదు, ఎన్నో గంటలు లేదు, నూతన సంవత్సరం మన ముందుకు రాబోచున్నది.
ఎందుకు లేదు, ఎన్నో గంటలు లేదు, ఎన్నో రోజులు అన్నా అసలు తక్కువ టైం ఉంది కాబట్టి అండి త్వర త్వరగా మనందరం కలిసి నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అందరం చాలా హ్యాపీగా పండుగ జరుపుకోవాలి. అదేవిధంగా
నూతన సంవత్సరంలో నూతన ఆత్మలు చాలా లోబడాలని
క్యాస్ట్ అంటే అన్ని క్యాస్ట్లు ఒకటే మనదే ఉండదు కాబట్టి అండి సంక్రాంతి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మిగతా వాళ్ళందరికీ కూడా అందరూ హ్యాపీగా ఈ పండుగ సందర్భంలో అందరూ చాలా సంతోషంగా చాలా ఆనందంగా హ్యాపీ హ్యాపీగా పండుగ జరుపుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అడ్వాన్సా?
ఇంకా అంతవరకు bye bye, see you, tata.
గుడ్డు బాగాలు కొట్టాడా? ఏ అయ్యో గుడ్డు బాగలు కొట్టేస్తాడు అప్పుడే. నేను అందుకే మన తీయే తీయే అంటున్నా. అరే గుడ్డు పగలు కొట్టావా? అన్నయ్య నన్ను అక్కని బడికి పంపించి ఇంట్లో ఉండి గోల గోల చేస్తాడని ఆగం చేస్తా ఉన్నాడు. సరే అండి, ఇంకా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వదిన కూడా తల్లి బిడ్డ మంచిగా క్షేమంగా ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకొని డెలివరీ అయ్యి ఇంకా అలానే మా ఫ్యామిలీ మొత్తానికి సుబ్బు, బుజ్జి, నాని, రాజీ వ్లాగ్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మన సబ్స్క్రైబ్ మొత్తానికి హ్యాపీ న్యూ ఇయర్ అండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే అసలు చాలా సంతోషం అండి. ఇంకా సంవత్సరానికి ఒకసారి ఒక్కరోజే కదా, ఆ ఒక్కరోజే చాలా సంతోషంగా ఘనంగా జరుపుకుంటారు. ఇంకా ఏంది
ఆగండి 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 ఆగండి. అయితే మటుకి ఈ సంవత్సరం నాకు ఎప్పుడు లేదండి ఇంత ఇంత ఆనందంగానే ఇంత సంతోషంగానే ఈ న్యూ ఇయర్ మటుకి చాలా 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 హ్యాపీగా ఉందండి. ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. ఎందుకో నాకే తెలీదు, మరి అంత సంతోషంగా ఉంది. చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీ, అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉందండి.
అడుగు హాయ్ చెబుతున్నాడు.
చెప్పు హాయ్.
హాయ్ చెప్పు.
చెప్పు.
హాయ్ చెప్పు.
ఇంకా ఆశ్రిత ఆదర్శ అండి వీడియోలో లేని, ఇంకా వాళ్ళు నెక్స్ట్ వ్లాగ్లో మంచి మంచి వాళ్ళు ఉంటారు. హ్యాపీ న్యూ ఇయర్ అని చాలా.
మనమే కదండి మన తోటలో హ్యాపీగా ఉండాలి, మన సంతోషంగా ఉండాలంటే.
ఏంది ఎక్కడెత్తడింది వాళ్ళు ఉంటారు. హ్యాపీ న్యూ ఇయర్ అని చాలా.
మనమే కదండి మన తోటలో హ్యాపీగా ఉండాలి, మన సంతోషంగా ఉండాలంటే.
ఏంది ఎక్కడెత్తడింది? ఏంది ఎక్కడెత్తావు? నా గుడ్డు పగలు కొట్టి ఎక్కడెత్తన్నాడు. సరే, ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎలా చేయాలి అనేది, ఎలా చేయాలనేది కామెంట్ చేయండి. బ్లౌజ్ కటింగ్ కూడా ఒకటి తీసానండి, అది వీడియో మేము ముందు పోస్ట్ చేస్తాను. సరేనా? అందరికీ thank you, bye bye.